ఇదిగో ఆయన మేఘమును నీళ్లతో నింపి ఉన్నారు. ఇదిగో మనమందరము ఆయన సన్నిధిలో మేఘాలమైతే మనలో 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 వాక్యము, పరిశుద్ధాత్మ, కన్నీటి ప్రార్థన అనబడిన నీరు నిలిచి ఉండునుగాక. ఒక మాట చదవండి. 129వ కీర్తన, సారీ 126వ కీర్తన, క్షమించండి, 5, 6 వాక్యాలు. 126వ కీర్తన 5, 6 వాక్యాలు త్వరగా.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో
వినండి, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు.
పిడికెడు.
పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోష గానము మోచు చేయుచు పనలు మోసుకొని ఆయన సన్నిధికి వస్తారు. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఇదిగో మీ యొద్ద ఉన్నది పిడికెడు విత్తనాలే, మీ యొద్ద ఉన్నది చిన్నదే, మీ కష్టార్జితము చిన్నదే, ఇదిగో మీ యొక్క పని చేతి పని చిన్నదే, మీ వ్యాపారం చిన్నదే. ఇదిగో ఆ చిన్నదానిని ఆ చిన్నదానిని ఆ చిన్నదానిని ఇదిగో మీరు చేత పట్టుకొని ప్రతి ఉదయ సంధ్యల వేళలలో ప్రభువు యొక్క పాదముల యొద్ద రోదించండి. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఇదిగో పిడికెడు విత్తనాలండి, పిడికెడు విత్తనాలండి చేత పట్టుకొని ఏడ్చుచు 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 విత్తుచున్నారట. ఇదిగో ఆ ప్రజలు కొంచెము కాలమైన తరువాత సంతోషముగా ఆనందగానాలు చేయుచు ఆయన సన్నిధికి పనలు మోసుకొని వస్తున్నారట. హల్లెలూయా. ఇదిగో ఈ పిడికెడు విత్తనాలు నీ కన్నీటి ప్రార్థనే. ఈ పిడికెడు విత్తనాలు నీవు దేవుని యొద్ద పొందుకున్న విశ్వాసమే. ఈ పిడికెడు విత్తనాలు ఇదిగో వాక్యము అనబడిన విత్తనాలే. నీ ఆధారము ఈ వాక్యమే, నీ ఆధారము ఈ కన్నీటి ప్రార్థనే, నీ ఆధారము ఈ పరిశుద్ధాత్మ అనుభవమే. ఎవరైతే ఈ కన్నీటి ప్రార్థనతో, ఈ వాక్యముతో, ఇదిగో ఆ యొక్క పరిశుద్ధాత్మ అనుభవముతో నడుచుచుంటారో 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 లేక జీవిస్తారో వారు సంతోషగానాలు సంతోషగానాలు సంతోషగానాలు. ఏమని? ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావాలి, గట్టిగా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడు యేసు నద్దకు, గట్టిగా, నేడు.
యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానం, సంతోషమే సంతోషమే సమాధానమే, చెప్పన శక్యమైన సంతోషం. చాలు. ఇదిగో కన్నీటి ప్రార్థన నీకు ఉంటే ప్రయాసకు మించిన ప్రతిఫలం నీవు చూస్తావు. కన్నీటి ప్రార్థన నీ బ్రతుకులో నీ పిల్లలకు నేర్పించగలిగితే ఇదిగో వారిని రానున్న కాలములో ఉన్నత శిఖరాల పైన నీవు చూడగలవు. కన్నీటి ప్రార్థనతో నీ ఇంటిని కట్టుకోగలిగితే ఆ ఇల్లే ఒక చిన్న పరలోక పట్టణము వలె మనకు ఇదిగో కనిపిస్తుంది, లేక అనుభవిస్తాం. నిర్జల మేఘములుగా ఆయన సన్నిధిలో మనం ఉండకూడదు. నిర్జల మేఘం వలన ప్రయోజనము లేదు, నిర్జల మేఘం వలన విలువ లేదు, నిర్జల మేఘం వలన ఉపయోగము లేదు. నిర్జల మేఘం ఇదిగో కంటికి కనిపించేందుకే కానీ ఎందుకు పనికిరాదు. నిర్జల మేఘము అనగా ప్రార్థన లేనివారు, ఇదిగో పరిశుద్ధాత్మ అనుభవం లేనివారు, వాక్య జీవితము లేనివారు, సేవకులైనా సేవకురాండ్రైనా సంఘ పెద్దలైనా విశ్వాసులైనా దేవుడు మేఘములను నీళ్లతో నింపినట్లుగా మనము నీళ్లతో నింపబడదుము గాక. మూడో మాట చదివించి ముగిస్తా చూడండి. నిర్గమకాండం 13వ అధ్యాయం 21, 22 వాక్యాలు త్వరగా. నిర్గమకాండం 13, 21, 22.
వారు పగలు రాత్రి ప్రయాణము చేయునట్లుగా
వారు పగలు రాత్రి ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకై రాత్రి వేళ అగ్నిస్తంభంలోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి వేళ అగ్నిస్తంభములోను వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభమును
ఆయన పగటి వేళ మేఘస్తంభమునైనను రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల యొద్ద నుండి తొలగింప లేదు.
రాత్రి వేళ అగ్నిస్తంభమునైనను ప్రజల యొద్ద నుండి తొలగింపలేదు.
చాలు, వినండి. మొదటిది మేఘం సాక్ష్య జీవితము కలిగి జీవించాలి. రెండవది మేఘం ఇదిగో నీళ్లతో బంధింపబడింది, అనగా ప్రార్థన, పరిశుద్ధాత్మ, ఇదిగో ఆ యొక్క వాక్యం. మూడవది మేఘము నడిపింపునకు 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 సూచనగా ఉన్నది. హల్లెలూయా. నా ప్రభువు అలనాడు మన పితరులైన ఇశ్రాయేలీయుల బ్రతుకులో వారిని ఇదిగో దివారాత్రులు నడిపించాడు, నడిపించాడు, నడిపించాడు.
ఆ అరణ్య యాత్రలో ఎన్నో గొప్ప అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో భీకర కార్యాలు వారు చవిచూచారు. ఇదిగో 40 సంవత్సరములు వారు నడిచిన వారి పాదములకున్న చెప్పులు తెగిపోలేదంటే, వారి వస్త్రాలు చినిగిపోలేదంటే కారణం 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 ప్రభువు నడిపించిన నవనూతనమైన మార్గములో వీరు నడచి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మేఘము ఎప్పుడైతే పైకి లేచిందో వీరు నడక ప్రారంభించారు. ఎప్పుడైతే క్రిందకు దిగిందో వీరు ఆ నడకను ఆపారు. ఎప్పుడైతే ఇదిగో మేఘం అదే రీతిగా నిలిచి ఉన్నదో అదే స్థలములో గుడారములు వేసుకుని కొన్ని దినములు జీవించి ఉన్నారు. అంటే ఇక్కడ మేఘమే వీరికి నాయకునిగా ఉండి నడిపించింది. ఇక్కడ వినండి జాగ్రత్తగా, క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో వీరిని లేక ఈ ఇశ్రాయేలు నడిపించిన మేఘం ఎవరనగా మీ సేవకుడు, మీ సేవకుడు, మీ సేవకుడు. సేవకునికి సూచన ఇదిగో వీరిని నడిపించిన ఈ మేఘం. క్రైస్తవుడు ఇప్పుడు వినండి, విశ్వాసి ఎప్పుడు సేవకుడు నడిపించే మార్గములో నడిచినప్పుడే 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 ఇదిగో ఆ విశ్వాసి జీవితం ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. ఎందుకు అంటే వినండి, ముగిస్తా ఒక్క 5 నిమిషాలు. ఎందుకు అంటే సేవకుడు అంటే ఆషామాషా వ్యక్తి కాదండి. సేవకుడు అంటే ఏదో మనుషులు చేయి పట్టుకొని ఇదిగో ఈ స్థలానికి తీసుకుని వచ్చి ఇక్కడ నిలవబెట్టిన వ్యక్తి కాదండి. దేవుని చిత్తము లేనిదే, దేవుని సంకల్పము లేనిదే, దేవుని ఉద్దేశము లేనిదే, దేవుని నిర్ణయము లేనిదే ఇదిగో ఈ స్థలములో ఏ సేవకుడు నిలవబడడు. అయితే ప్రతి సేవకుని ఇదిగో ఇక్కడ వచ్చి వాక్యాన్ని విత్తిన ప్రతి సేవకుని వెంబడించమని ఈ వాక్యము నా ప్రభువు చెప్పుటలేదు. మిమ్ములను నడిపించే మేఘం మీకు ఒకటి ప్రభువు ఇచ్చాడు. ఆ మేఘమే నీ కొరకు, నీ కొరకు, నీ కొరకు దివారాత్రులు రేయింబవళ్ళు అన్నపానములు మాని, నిద్రాహారాలు మాని, ఇదిగో తన కుటుంబాన్ని, తన పిల్లలను, తన పనులను నిర్లక్ష్యము చేసి దేవుని పాదాలను పట్టుకొని దేవుని పాదాల యొద్ద ఇదిగో కన్నీరు విడిచి రోదించి విలపిస్తున్న నీ సేవకుడు.
ప్రియమైన విశ్వాసులారా, మీ సేవకుడు నడిపించే నవనూతన మార్గములో మీరు నడుచుటకు ఇష్టపడుచున్నారా? సేవకుడు చెప్పే వాక్యానికి కావచ్చు, సేవకుడు చెప్పే ఆజ్ఞకు కావచ్చు, సేవకుడు చెప్పే మాటకు కావచ్చు, విధేయత కలిగిన హృదయం మీలో ఉన్నదా? ఇగో ఆ సేవకుడు కాదా నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ భవిష్యత్ కాలము కొరకు, నీ ఆశీర్వాదము కొరకు తన సుఖ సంతోషాలను విడచి, తన ఆశలను చంపుకొని, తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి మీ సంతోషమే తన సంతోషముగా భావించి, ఇదిగో మీ సంతోషములో మీకంటే ముందుగా మొదటిగా సంతోషించేది మీ సేవకుడు. విశ్వాసుల కుటుంబాలలో ఏదైనా చిన్న సమస్య, చిన్న శోధన, చిన్న బాధ ఎదురైతే ఇదిగో మీకంటే ముందుగా గుండెలు పగిలేలా ఏడ్చేది మీ సేవకుడు. అంతగా ప్రయాసపడి కన్నీరు కార్చి రోదించే మీ సేవకుడు దేవుని యొద్ద నుండి కొన్ని మాటలు ఇదిగో స్వీకరించి, కొన్ని మాటలు చేత పట్టుకొని ఇదిగో మీ యొద్దకు వచ్చి ప్రభువు ఆత్మ సహాయము ద్వారా మీతో మాట్లాడినప్పుడు ఆ మాటకు విధేయత చూపుచున్నారా? ఆ మాటలను ధిక్కరించుచున్నారా? సామెతలు 29:18 ఉంటది, దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుతారట. ఆ దేవోక్తి ఇదిగో సేవకునికి బయలుపరిచిన ఆ దేవుని మాటలు ఇదిగో నీవు అనుసరించి బ్రతకకపోతే కట్టు లేకుండా, సత్ప్రవర్తన లేకుండా, మంచి జీవితం లేకుండా ఇదిగో నీ ఇష్టానుసారముగా తిరుగుతావు. ఈనాడు విశ్వాసులు కూడా అలానే ఉన్నారు చాలా మంది. నడిపింపునకు ఎదురు చెప్పే జీవితం, సేవకుడు చేద్దామన్న పనులకు ఎదురు చెప్పే మాటలు. ఆయన గారేమో వినండి, ఆయన గారేమో దేవుని యొక్క ప్రార్థించి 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 ఇదిగో ఒక కార్యము చేద్దామని ప్రార్థనా పూర్వకముగా దేవుని యొక్క నుండి ఇదిగో చేత పట్టుకొని వచ్చి ఇక్కడ మీతో చెప్తే, ఇదిగో ఫలానా దినమున, ఫలానా రోజున, ఫలానా సమయంలో దేవుని సంఘ అభివృద్ధి కొరకు, సంఘ క్షేమం కొరకు ఈ పని చేద్దాం, ఈ కార్యాన్ని జరిగిద్దాం, ఈ మీటింగ్ జరిగిద్దామంటే ఆటంకాలు చెప్పే విశ్వాసులు కూడా సంఘాలలో ఉన్నారండి. ఆఖరికి మా సంఘములో కూడా ఉన్నారు.
ఇదిగో మేఘము నడిపిస్తుంది. ఆ నడిపింపునకు నీవు లోబడినప్పుడే నీకు దీవెన. ఇదిగో ఆ నాయకుడే కదా తన సమస్తమును పౌలు గారు చెప్పినట్లుగా, ఇదిగో క్రీస్తు కొరకు నేను నా సమస్తాన్ని నష్టపరుచుకొని పెంటగా ఎంచుకొని క్రీస్తులో బ్రతుకుచున్నాను అంటున్నాడు. ఈ దినాన ఇదిగో ఎంతో వ్యయము ఖర్చు, ధనాన్ని ఖర్చు చేసి మీ అందరినీ ఈ స్థలానికి నడిపించి ఈ దేవుని మాటలు కొన్ని మీకు ప్రకటించడానికి కారణం ఆయనకేమైనా పని లేకనా? ఆయనకేమన్నా నిద్ర పట్టకనా? గొప్ప హోదాలో ఉన్నాడు. మీకు అందరికీ తెలిసింది. రోజుకు ఇదిగో విస్తారమైన ధనాన్ని తన వృత్తి ద్వారా సంపాదించుకోగలడు. ఎందుకు వాటన్నిటిని నష్టపరుచుకొని ఇదిగో ఈ స్థలములో మిమ్మల్ని సమకూర్చింది? ఆత్మీయులు క్షేమాభివృద్ధిగా ఉండాలని కాదా? అయిపోయింది. ఇదిగో నడిపింపునకు లోబడి నీవు జీవిస్తే నీకు దీవెన. నడిపింపునకు లోబడి నీవు జీవిస్తే నీకు అభివృద్ధి. నడిపింపునకు లోబడి నీవు బ్రతికితే నీకు మనశ్శాంతి. మన పితరుల యొక్క ఇశ్రాయేలు బ్రతుకులలో ఇదిగో వినండి, 78వ కీర్తనలో మనం చదవద్దులే. దేవుని యొక్క మాట ప్రకారము మోషే ఇదిగో ఇశ్రాయేలును నడిపించుచు ఉంటే లెక్కలేనన్ని సార్లు, లెక్కలేనన్ని సార్లు, లెక్కలేనన్ని సార్లు దేవుని పైన నడిపించే మోషే పైన వారు సనిగారు, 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 సనిగారు. ఆ సనుగులు, ఆ గొనుగులు కాదా నీ బ్రతుకులో దరిద్రానికి దారి తీస్తున్నాయి? ఎంతసేపు ఏం ప్రార్థన? రోజు ఏం ప్రార్థన? ఎంతసేపు ఏం వాక్యం? మా కొరక, మీ కొరక? మా నిమిత్తమా, మీ నిమిత్తమా? ఇదిగో సేవకుని పైన ఏ విశ్వాస అయితే సనుగుతారో, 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 సనుగుతారో వారు దీవించబడరు గాక, దీవించబడరు. ఇదిగో గర్భమును పుట్టిన ఆ యొక్క బిడ్డ తల్లిదండ్రుల యొక్క మాటకు ఇదిగో ఎదురు చెప్తే ఆ తల్లిదండ్రుల యొక్క హృదయం ఎంత ముక్కలవుతుందో ఆలోచించండి.
నిన్ను కనిన తల్లిదండ్రులు ఇదిగో నీవు మాట వినలేదని అంతగా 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 మదనపరుచుంటే, వేదన పరుచుంటే, ఇదిగో నీ సేవకుని యొక్క నడిపింపులో నీవు నడవకపోతే, నీవు నశించిపోతూ ఉంటే ఆ సేవకునికి ఇదిగో అంతకంటే నరకం ఇక ఏముంటుంది? ఏముంటుంది? దావీదును గురించి రాయబడిన మాట, దావీదు సమస్త విషయాలలో సుబుద్ధి కలిగి ప్రవర్తించాడంట. అనగా దేవుడు నడిపించిన సమస్త విషయాలలో ఇదిగో క్రమముగా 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 ఇదిగో జీవించాడంట. అంతెందుకండి, మన పితరుడైన అబ్రహాము యొక్క ఇంటిలో ఉన్నాడు ఎలియాజరు, దాసుడు, పనివాడు. యజమానుడైన అబ్రహాము ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారము ఎలియాజరు నడవలేదా? ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఇదిగో ఆ యొక్క ఉద్యోగి తన క్రింద వారు ఇదిగో ఆ మాట చెప్పినప్పుడు వారు ఆ మాట వినకపోతే వెంటనే పనులను తీసేస్తాడు ఆ ఉద్యోగి. ఇదిగో పొలానికి ఒక కూలి పనికి నీవు వెళ్ళినప్పుడు యజమానుని యొక్క పొలం యజమాని యొక్క మాట నీవు వినకపోతే
తీసుకొచ్చిన ఆ తువాలు సంకనేసుకొని తెచ్చుకున్న ఆ బాక్స్ పట్టుకొని నేరుగా ఇంటికి వెళ్ళమ్మా అంటారు.
కానీ సేవకుడు ఆ మాట అనలేడని ఆ సేవకునికి ఎదురు మేఘం మూడవదిగా నిన్ను నడిపించేటువంటిది. నడిపించే ఆ క్రమములో నీవు నడవగలిగితే నీకు దీవెన, నీకు ఆశీర్వాదం, నీకు అభివృద్ధి,
శరీరానుసారముగా ఆత్మానుసారముగా.
చిన్న మేఘము ద్వారా మోపైన వర్షం, నీ చిన్న విశ్వాస బ్రతుకు ద్వారా గొప్ప ఆశీర్వాదాలు ఇగో నీవు పొందుకోవాలంటే ఒకటి మంచి సాక్ష్యము నీకు కావాలి, రెండు నీళ్లతో నీవు బంధింపబడాలి, మూడు నాయకుడు నడిపించే నడిపింపునకు నీవు లోబడి జీవించగలగాలి. దేవుడు ఈ కొద్ది మాటలో మన వినికిడిలో సమృద్ధిగా దీవించును గాక.
ఆమేన్. అందరు తలలు వంచి.